నమస్తే అండి, నా పేరు బ్రహ్మయ్య నాదెండ్ల. మాది బనిగండ్లపాడు గ్రామం, ఎర్రుపాలెం మండలం, ఖమ్మం జిల్లా. ఈ సంవత్సరం 20 ఎకరాలు సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో మనం మిర్చి పండిస్తున్నాము. అయితే నిన్న మొన్నటి వరకు జీవ శిలీంధ్రాలు, జీవ క్రిమి సంహారకాలు వాడి ఈ క్రాప్ని ఫర్టిలైజర్ అనేది వాడకుండా, కెమికల్ మందులు వాడకుండా పండించడం జరిగింది. అయితే ఇక <clears throat> మొన్న ఒక 10-15 రోజులు మా తోటకి పవర్ సప్లై డే టైం బంద్ చేయటం వల్ల కొంచెం వాటర్ ఇవ్వక రకరకాల ప్రాబ్లమ్స్, పెళ్ళిళ్ళని అవన్నీ ఇవన్నీ ఒక 20 రోజులు ఫోకస్ పెట్టకపోయేసరికి కొంచెం రెడ్ మైట్ అటాక్ అయింది. రెడ్ మైట్కి మందు కొట్టాము. సేంద్రియ పద్ధతుల్లో మందు కొట్టి దీన్ని కంట్రోల్కి తీసుకొస్తున్నాము, నార్మల్కి వచ్చేసింది. అయితే ఇప్పటి నుంచి క్లైమేట్ చేంజ్ అయింది. ఇప్పటివరకు డిసెంబర్ ఎండింగ్లోకి వచ్చాము. ఇక జనవరి నుంచి కూడా మనకి ఎండలు ఉధృతంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఈ ఎండలు ఉధృతంగా వచ్చేటప్పుడు ఏమైందంటే టెంపరేచర్ పెరిగినప్పుడు ఈ సూక్ష్మ జీవులు, జీవ శిలీంధ్రాల పనితనం అనేది కొంచెం తగ్గిపోవటం జరిగిద్ది. ఎందుకనంటే మార్నింగ్ డే టైం ఎప్పుడైతే 7, 6:30, 7కే ఎండ స్టార్ట్ అయ్యిద్ది. సాయంత్రం 5:30, 6 దాకా కూడా ఉష్ణోగ్రత హెచ్చుగా ఉండటం వల్ల మనకి స్ప్రేయింగ్ చేయటం అనేది, స్ప్రే చేసినప్పటికీ వాటి సామర్థ్యం అనేది పడిపోయిద్ది. అందుకోసమనే వాటి సామర్థ్యం పడిపోయినప్పుడు ఆల్టర్నేటివ్ పెస్ట్ కంట్రోల్ అనేది వ్యవస్థని ఏం చేయాలి అని ఆలోచించి మనం ఈ మిత్ర పురుగుల వ్యవస్థని ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు చూసావా, ఇవన్నీ మిత్ర పురుగులు. ఇవన్నీ మిత్ర పురుగులు. ఇందులో ఏమున్నాయంటే ఇవేమన్నా మిత్ర పురుగులు, డైరెక్ట్ పురుగులు, ఇవేమన్నా వాటి గుడ్లు, మిత్ర పురుగులు గుడ్లు. ఇప్పుడు ఇవి తెప్పించినవి మొత్తం కూడా 6 ఎకరాల విస్తీర్ణం కోసం తెప్పించాము. 6 ఎకరాలకు సరిపోను NIPHM, National Institute of Plant Health Management, Hyderabad వారిని సంప్రదించి వారి దగ్గర నుంచి తెప్పించడం జరిగింది. ఈ 6 ఎకరాల్లోకి వచ్చేతలికి దీంట్లో <clears throat> ఈ మిత్ర పురుగులు ఏంటంటే మన శనగపచ్చ పురుగు, లద్దె పురుగు లార్వాలని, వాటి కోశస్థ దశలని నాశనం చేసే మిత్ర పురుగులు ఇవి. ఇవి శనగపచ్చ పురుగు, లద్దె పురుగు, తర్వాత రబ్బర్ పురుగు, ఈ 3 రకాలు. ఇప్పుడు జనవరి దాటిన కానీ, జనవరి వచ్చిన కాడి నుంచి కూడా మనకి శనగపచ్చ పురుగు, లద్దె పురుగు ఉధృతి అనేది టెంపరేచర్ మారినప్పుడు వాటి ఉధృతి పెరగటం మొదలుపెట్టింది. ఇప్పుడు దాకా తక్కువగా ఉన్నా ఇక్కడి నుంచి శనగపచ్చ పురుగు, లద్దె పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అవి వచ్చి దాడి చేసి పంటను నాశనం చేసేదాకా వెయిట్ చేయకుండా బిఫోర్ వాటికంటే ముందే మిత్ర పురుగులను కనుక మనం చేలో వదిలినట్లయితే ఈ వీటి సంతతిని వృద్ధి చేసుకొని అవి రాంగులోనే వాటి ఎగ్స్ని కానీ, అవి పెట్టిన గుడ్లను కానీ, వాటి లార్వాలను కానీ ఇవి విస్తృతంగా కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. మనం కెమికల్స్ ఏమీ కొట్టం కాబట్టి మిత్ర పురుగులకి మన వ్యవసాయ భూమి జీవనాధారం లాగా ఏర్పడిపోయి మన చేలో నుంచి మిత్ర పురుగులు ఎప్పుడు కూడా బయటికి పోవు. చాలామంది రైతులు ఏంటంటే మిత్ర పురుగులు గాలి వస్తే గాలికి ఎటు పడితే అటు పోతాయి, ఇవి వాడటం అంత నాణ్యం కాదు, పక్కన కెమికల్ మందు కొడితే చచ్చిపోతాయి అది ఇది అని అంటుంటారు. వాస్తవానికి మన ఇల్లు ఏదో మనకి తెలిసినప్పుడు మనం పక్కింటికి వెళ్ళలేం కదా. మన హ్యూమన్ యాజ్ ఎ హ్యూమన్గా మన ఇల్లు ఏదో మనకి తెలిసినప్పుడు మనం పక్కింటికి వెళ్ళాం. మిత్ర పురుగులు కూడా మనం అనుకున్నట్లు అవి బిహేవ్ చేయవు. వాటికి న్యాచురల్ వసతులు, ఎక్కడ ఫుడ్ దొరుకుతుంది, ఎక్కడ వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి అనేది చూసుకొనే అవి కూడా ట్రావెల్ చేస్తాయి. చావంటే ప్రతిదానికి భయమే. కాబట్టి మన భూమిలో ఏముంది అనేది దానికి కావాల్సిన వసతులన్నీ కూడా మనం పెస్టిసైడ్ కొట్టకపోవటం వల్ల సహజంగా ఏంది ఈ శనగపచ్చ పురుగు కానీ లద్దె పురుగు కానీ లార్వాలు విపరీతంగా వస్తాయి. వాటికి కావాల్సిన ఫుడ్ మన భూమిలో వీటికి ఈ మిత్ర పురుగు కావాల్సిన ఫుడ్ మన భూమిలో మన చెట్ల మీద దొరుకుతున్నప్పుడు ఇది మన చేను వదిలిపెట్టి వెళ్ళదు. ఇది గుర్తించాలి.
ఒకటి అన్న, ఇప్పుడు ఇవన్నీ ఎగ్స్ అన్నారు కదా!
వీటిని చూపిస్తాం మీకు. ఇవి కటింగ్ చేసి స్లిప్స్ అంటియాలి.
కాదు కాదు కాదు, అందులోనే ఉండని. ఎగ్స్ అన్నారు కదా! ఇప్పుడు లోపల తిరుగుతున్నాయి చూసారా? అవన్నీ వాటి ఎగ్స్ అన్ని పిల్ల
పిల్ల పురుగులు, ఆ పిల్ల పురుగులు ఆల్రెడీ ఎగ్స్ కొన్ని ఫర్టైల్ అయ్యి పురుగులు ఉత్పత్తి అయినాయి.
ఉత్పత్తి అయినాయి.
ఇంకా కొన్ని యువతలో ఉన్న గ్రీన్ గుడ్లు
ఇవన్నీ గుడ్లు. గుడ్లు ఈ గ్రీన్గా ఉన్నాయన్నీ గుడ్లు. ఈ బ్యాక్ సైడ్ బ్లాక్లో ఉన్నాయన్నీ కూడా పిల్ల పురుగులు.
పిల్ల పురుగులు వీటి తాలూకా ఇప్పుడు ఇవి పెరిగే వాటిలాగా అయిపోతాయి అన్నట్టు
అంటే వీటి తాలూకాయి. ఓకే ఓకే ఓకే. మన ఫీల్డ్లోకి వదిలేస్తే ఆ టైప్ వస్తాయి.
ఆ టైప్ వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని వదిలిపెడితే కూడా ఇవి కూడా చిన్న చిన్నగా మొక్కల మీద ఉన్న పెరుగుతూ ఉంటాయి.
ఇవి కూడా పెరుగుతాయి ఇక. Okay, right right.
ఇప్పుడు ఇవి మనకి 2 days అవుతుంది డిస్పాచ్ ఇచ్చి. ఆ రోజు ఒక పురుగు లేదు. ఈ 2 days లోపలే వాతావరణం ఇవన్నీ కూడా డెవలప్ అయిపోయినాయి, తయారైనాయి.
ఇవన్నీ కూడాను పిల్లలు తయారైనవి. పిల్లలు తయారైనవి.
అది
ఈ పురుగు పేరు ఏమంటారు అన్న? అసలు ఈ పురుగు పేరు ఏం పేరు?
ఈ ప్రిడేటర్స్ అంటారు వీటిని, అంటే మిత్ర పురుగులు అంటారు. అంటే వీటికి ఇందులో 40 రకాలు ఉంటాయి. అంటే నేను సైంటిఫిక్ నేమ్ అనేది నా నోట్లో ఆడట్లేదు, బట్ నీకు ప్రతి పురుగుకి కూడా
ఒక సైంటిఫిక్ నేమ్ ఉంటుంది.
సైంటిఫిక్ నేమ్ ఉంటుంది. ఇప్పుడు శనగపచ్చ పురుగు, లద్దె పురుగుకి ఇవి ఇప్పుడు ఈ వెరైటీసు.
స్పోడోటర్ అని, అలూరు అని ఇవన్నీ ఇలాగా ఉంటాయి.
బట్ నీకు పచ్చదోమకి తెల్లదోమకి వేరుంటాయి, అలానే మళ్ళా నల్లికి వేరుంటాయి, నల్ల తామర పురుగు వేరుంటాయి.
అవును. ఓకే.
ప్రతిదానికి ఇది ఏంటంటే ఏమంటారంటే దీన్ని జీవన చక్రం. ఒక చక్రం ఒకదాన్ని మన ప్రకృతిలో ఒకదాని మీద ఒకటి ఆధారపడే వ్యవస్థ ప్రతి Life style అది.
పురుగు తాలూకా life style. Life style.
ఓకేనా?
ఓకే అన్న. అయితే
ఇప్పుడు దీన్ని వదులుదాం మనం.
బాగా ఎగురుతున్నాయి అన్న, బాగా లేచిపోయినాయి.
ఇవి ఇక ఒక 1 week 10 days,
కొద్దిగా కిందకి పెట్టి ఊపరాదు.
ఒక 1 week 10 days అయితే తీస్తా.
ఆ లోపల అట్ట తీసేస్తావా? అది.
ఒక వారం 10 రోజులు అయితే చేను మొత్తం స్ప్రెడ్ అయిపోతాయి.
ఓకే ఓకే ఓకే. ఇంకా ఉన్నాయి అట్ట లోపల.
ఇలా ఒక ప్లేస్లో కాకుండా చేను మొత్తం 4 దిక్కులో వదలాలి.
అవునవునవును.
ఇప్పుడు ఇక్కడ వదిలాం కదా, నెక్స్ట్ ఇంకో ప్లేస్లో వదిలాం.
ఇంకో ప్లేస్కి వెళ్ళాలి.
ఈ ఆకులు కడతారా వీటిని? ఒక్కో దాంట్లో వేల కొలది లక్షల కొలది ఉన్నట్టున్నాయి గుడ్లు. ఈ వేలు కూడా కాదట్టుకుంది, లక్షల గుడ్లు. ఈ రకంగా ప్రతి రైతు కూడా చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుందండి వ్యవసాయంలో. క్రిమికీటకాలు అనేవి ఉండవండి, అన్ని మిత్ర పురుగులే ఉంటాయి. ఎంత ఓర్పు ఉండాలో ఇవి చేయాలంటే, ఈ దొరకాలి ముందు.
ఇవి మనం మిత్ర పురుగు గుడ్లు అండి. ఈ శనగపచ్చ పురుగు, లద్దె పురుగు వీటికి సంబంధించిన గుడ్లు లార్వా. ఇటు సైడ్ గుడ్లు ఎస్టాబ్లిష్మెంట్ అయ్యి ఉన్నాయి. శాస్త్రవేత్తలు మనకి NIPHM వాళ్ళు ఈ విధంగా పంపిస్తారు. అయితే ఇది ఇంత పొడుగు ఉంటుంది అట్ట మూడు, దీన్ని మూడు బాగా యాక్చువల్లీ ఇంకా పొడుగు ఉంటుంది. దీన్ని మూడు పార్ట్లు చేసాము. పార్ట్లు చేసి ఫస్ట్ పార్ట్ దీన్ని ఎట్లా చేసుకోవాలని అంటే మనం మంచి ఆకు చూసుకొని చేను మీద దీన్ని ఉల్టా ఈ పార్ట్ ఎండకు పడేటట్టు కాకుండా ఈ పార్ట్ లోపలికి ఉండేటట్టు దీన్ని ఇట్లా అటాచ్ చేయాలి. పిన్ మిషన్ తోటి అటాచ్ చేసుకోవాలి. కొంచెం ఒక 4-5 రోజులు గట్టిగా ఉండే ఆకును సెలెక్ట్ చేసుకోవాలి. రాలిపోయే ఆకును కాకుండా ముదురాకుని కొంచెం గట్టిగా స్ట్రెంగ్త్ ఎక్కువగా ఉన్నది గట్టిగా ఉన్న ఆకును చూసుకొని అలా మనం పిన్ చేసుకోవాలి. అలా చేను మొత్తం ఒక 20 చోట్ల 30 చోట్ల అంటే విస్తీర్ణాన్ని బట్టి రైతు ఇవి ఇలా పిన్ చేయటం వల్ల నీకు ఇవి గుడ్లు పొదిగేసేసి పురుగులు అనేవి మంచిగా బాగా వృద్ధి చెందుతాయి, మిత్ర పురుగులు అనేవి.
ఇంక ఇక్కడే మాట్లాడు. ఇవన్నీ గుడ్లు, ఎర్రనల్లి గుడ్డు అన్నీ ఉన్నాయి చూడండి దీంట్లో, సూపర్గా ఉన్నాయి. పురుగు ఉందా లేదా ఎర్రనల్లి మనం తెలుసుకోవాలంటే సింపుల్ సులువైన సూత్రం ఇది. ఎందుకంటే ఇది చూడండి మొత్తం వస్తాయి ఇప్పుడు ఈ దూదిలోకి. ఇగో ప్రకృతి వ్యవసాయానికి పంచసూత్రాలు అన్నారు, కానీ పంచసూత్రాలు కాదండి బాబోయ్. ప్రకృతి వ్యవసాయం చేయాలంటే అస్సలకి పెట్టి పుట్టి ఉండాలి. భూతల్లిని కాపాడాలి, పశు సంపదను కాపాడాలి, వృక్షజాతిని కాపాడాలి, వాటన్నిటికి తోడు వాతావరణాన్ని, కలుషితమైనటువంటి వాతావరణాన్ని కాపాడాలి. వాటన్నిటికీ ఉన్నటువంటి మిత్ర పురుగులు, జీవన క్రిమి సంహారకాలు ఇవన్నీ కూడా ఉంటాయి. మిత్ర పురుగులను ఎక్కువగా కాపాడుకుంటే రైతు ఏ వ్యవసాయం చేసినా కూడా సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఉందో చూడండి, ఇది స్టోరీ.
తినేసినాయి. రాత్రి తీసుకొచ్చి పెడితే చీమలు వీటిని తీయకు దీన్ని.
ఇవి మిత్ర పురుగులండి, NIPHM university నుంచి వచ్చినాయి. చూడండి, ఇగో బాక్సుల్లో ఎలా ఎగురుతున్నాయో. వీటిని ఇప్పుడు మనం ఈ ఫీల్డ్లో వదలబోతున్నాము. ఈ ఎర్రనల్లి ఉంది కదా, దాన్ని చంపడం కోసం వీటిని మనం వదలబోతున్నాము. గట్టిగా 10 బాక్సులు దాకా వచ్చినాయి. వీటిని మనం వదులుతున్నాము ఇప్పుడు. వీటి గురించి బ్రహ్మయ్య గారు మనకి క్లుప్తంగా చెప్తారు, విందాము. ముందు ఫీల్డ్లోకి వెళ్దాము. ఇదండి నాదెండ్ల బ్రహ్మయ్య గారిది మెయిన్ ఫీల్డ్. ఈ విధంగా ఉంది. ఆయన వర్క్ ఆయన చేస్తున్నాడు. చూడండి, అన్ని మిత్ర పురుగులకి కార్డులు కడుతున్నాడు. ప్రతిదీ కూడా ఇదిగో ఇట్లాగా వరుసల్లోనే కార్డులు కట్టుకుంటూ వెళ్తున్నారు. ఈ కార్డులకి ఏంటంటే ఆ మిత్ర పురుగులు డెవలప్ అవుతాయి. చేను బాగానే ఉంది, ఇబ్బంది లేదు. ఇదండి ఫీల్డ్.